ద్వారకాతిరుమల చిన వెంకన్న ఆలయంలో వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా సూర్యప్రభ వాహనంపై ఉభయ దేవేరులతో కొలువైన చినవెంకన్న ఆలయ ప్రాంగణంలో క్షేత్ర పురవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. తొలుత ఆలయ ముఖమండపం వద్ద సూర్యప్రభ వాహనంపై స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి అర్చకులు ప్రత్యేక పుష్పాలంకరణ చేశారు. అనంతరం అర్చనాది కార్యక్రమాలను నిర్వహించారు. మంగళహారతులు సమర్పించారు. వేద మంత్రోచ్చారణలు, భక్తుల గోవిందనామ స్మరణ, మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ చినవెంకన్న సూర్యప్రభ వాహనంపై గ్రామంలో విహరించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద గోవింద. నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద.